Hello everyone, welcome to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగున్నారా? Friday routine friends. ఉదయం లేచి నీళ్ళు చల్లి రంగోలి వేసుకున్నాను. తర్వాత పిల్లలకి నీళ్ళు పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఈరోజు అయితే మా ఇంట్లో గ్యాస్ ఖాళీ అయింది ఫ్రెండ్స్. దానికి చిన్న గ్యాస్ ఉండని చిన్న సిలిండర్లో చేసుకుంటూ ఉన్నాను ఫ్రెండ్స్. రైస్ పెట్టుకున్నాను. రైస్ పెట్టుకున్న తర్వాత మా అమ్మాయిని లేపి లేపిస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. మా అమ్మాయి చూడండి నిద్రపోతానే ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే చలిదాని ఫ్రెండ్స్, చలి ఎక్కువ ఫ్రెండ్స్. చూడండి మీకు హాయ్ అని చెప్తా ఉంది. మా అబ్బాయి అయితే లేచాడు, వాడు హోంవర్క్ రాసుకుంటూ ఉన్నాడు. తర్వాత మా అబ్బాయి నేను ఫ్రైడ్ రైస్ చేస్తానని వాడు చేస్తున్నాడు ఫ్రెండ్స్. పిల్లలకి అన్నీ నేర్పియాలి ఫ్రెండ్స్. వాడు కడాయి పెట్టుకున్నాడు, ఒక త్రీ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాడు. ఆయిల్ వేడెక్కిన తర్వాత బిర్యానీ ఆకు వేసుకున్నాడు. కట్ చేసిన క్యారెట్ ముక్కలను వేసుకుంటున్నాడు. వేసుకొని వన్ టైం కల్ కలుపుతున్నాడు. పిల్లలకి అన్నీ నేర్పియాల ఫ్రెండ్స్ ఇప్పటి నుంచే. అప్పుడుదా చెప్పిన మాట వింటారు ఫ్రెండ్స్. నేను చేస్తానని వాడు చేస్తున్నాడు ఫ్రెండ్స్. తర్వాత కట్ చేసిన బీన్స్ వన్ కప్ తీసుకున్నాడు. తీసుకొని కలుపుతున్నాడు. నేనే చేస్తాను నేనే చేస్తాను వాడు చేస్తూ ఉన్నాడు ఫ్రెండ్స్. ఇప్పుడు కట్ చేసిన ఆనియన్ను వేసుకొని కలుపు కలుపుతున్నాడు. సాల్ట్ హాఫ్ స్పూన్ వేసుకున్నాడు. వేసుకొని కలుపుతున్నాడు. పచ్చిమిరపకాయలు త్రీ తీసుకొని కట్ చేసి వేసుకున్నాడు. వేసుకొని ఒక రెండు నిమిషాలు ప్లేట్ క్లోజ్ చేస్తున్నాడు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఆనియన్ వెజిటేబుల్ అంతా ఉడికింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇప్పుడు కరివేపాకు కొంచెం వేసుకుంటున్నాడు ఫ్రెండ్స్. వేసుకొని మరో టైం కలుపుతున్నాడు. ముందుగా అన్నం చేసుకున్నాను ఫ్రెండ్స్, చేసుకున్నాము, దాంట్లో వేసి కలుపుతున్నాడు. ఇప్పుడు ఇప్పుడు ఫ్రైడ్ రైస్ మసాలాను వేసి అన్నంలో కలుపుతున్నాడు ఫ్రెండ్స్. ఈ రైస్ అంటే చాలా బాగుంటుంది బాగుంది ఫ్రెండ్స్. చాలా రుచిగా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మా అబ్బాయికి అంతే ఫ్రైడ్ రైస్ అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. దానికి నేనే చేసుకుంటాను చేసుకుంటా ఉన్నాడు ఫ్రెండ్స్. రైస్లో వేసి కలుపుకున్నాడు. చూడండి చాలా బాగుంది. తర్వాత ఈరోజు వాడే నేనే బాక్స్ లంచ్ బాక్స్కి వేస్ వేస్తానని వాడే వేస్తూ ఉన్నాడు ఫ్రెండ్స్. పిల్లలకి అన్నీ నేర్పియాలని ఫ్రెండ్స్. వాళ్ళిద్దరు వాళ్ళ చల్లుల బాక్స్కి వాన్ బాక్స్ వాడే వేసుకున్నాడు ఫ్రెండ్స్. స్నాక్స్కు బిస్కెట్ కావాలని బిస్కెట్ వేసుకున్నాడు.
తర్వాత నేనే వాళ్ళ లంచ్ బ్యాగ్లో పెట్టాను ఫ్రెండ్స్. వాళ్ళకి టైం అవుతుందని నేనే వాళ్ళ లంచ్ బ్యాగ్లో పెట్టాను. ఉదయం లేస్తే హడావిడిగా ఉంటుందని ఫ్రెండ్స్. తర్వాత వాళ్ళిద్దరికి మా అబ్బాయి చేసింది ఫ్రైడ్ రైస్ని వాళ్ళిద్దరికి పిల్లలిద్దరికి వేసిస్తాను. వాళ్ళిద్దరూ వేసి ఇచ్చాను, తింటా ఉన్నారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది అంటారు ఫ్రెండ్స్. సరే మా అమ్మాయి బాగుందని చెప్తా ఉంది ఫ్రెండ్స్. వాళ్ళేమో తిన్నారు, మా అమ్మాయినే రెడీ చేసుకుంటా ఉన్నాను. ఉదయం లేస్తే హడావిడిగా పని ఉంటుందని ఫ్రెండ్స్. మా అమ్మాయి చూడండి ఫ్రెండ్స్, ఇంత కూడా చెప్పిన మాట వినలేదు ఫ్రెండ్స్. వాళ్ళేమో స్కూల్కి బయలుదేరుతున్నారు, స్కూల్కి బయలుదేరారు. అక్కడి నుంచి వచ్చి ఈ కుక్క అయితే నేను ఎక్కడికి వెళ్తే అక్కడికి వస్తుంది ఫ్రెండ్స్, నాకు కూడానే వస్తుంది ఫ్రెండ్స్ ఈ కుక్క. అక్కడి నుంచి వచ్చి బట్టలు ఉండే బట్టలంతా మర్చిపెట్టుకున్నాను. ఇది నన్ను సాయంత్రం ఉతికిన బట్టలు ఫ్రెండ్స్, నన్ను నైట్ మర్చిపెట్టలేదు ఫ్రెండ్స్. దానికి బట్టలు ఉండే బట్టలంతా మర్చిపెట్టుకున్నాను. పిల్లలు ఉదయం స్నానం చేశారు దాని ఫ్రెండ్స్. ఆ బట్టలు ఉండే ఫ్రెండ్స్, ఆ బట్టలను ఇంకా కొంచెం నానబెట్టాను. నాకు బట్టలు ఎక్కువగా ఉంటే ఇష్టం ఉండలేదు ఫ్రెండ్స్. అప్పుడు అప్పటి బట్టలు అప్పుడప్పుడే ఉది ఉతికి ఆరబెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఉతికి ఆరబెట్టుకున్నాను, బట్టలు ఉతికి ఆరబెట్టుకున్నాను. అక్కడి నుంచి వచ్చి పాతర్లో ఉండే పాతర్లో చూడండి ఫ్రెండ్స్, ఎంత పాతర్లో ఉందో ఈ పాతర్లంతా కడుగుతున్నాను. పిల్లలకి ఇప్పటి నుంచి అన్ని పనులు నేర్పియాల ఫ్రెండ్స్, అప్పుడుదా చెప్పిన మాట వింటారు ఫ్రెండ్స్. మా ఇంట్లో అయితే మా అబ్బాయి ఒక్కొక్కటి నేర్పిస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. మా అమ్మాయి అయితే చెప్పిన మాట వినలేదు ఫ్రెండ్స్, అల్లరి ఎక్కువ మా అమ్మాయికి. మా అబ్బాయి అయితే చెప్పిన మాట వింటాడు ఫ్రెండ్స్. ఈరోజు నేను ఫ్రైడే దాని ఫ్రెండ్స్ గుడికనే వెళ్తాం అనుకున్నాను ఫ్రెండ్స్. పాత్రలంతా కడిగేసి ఇంకో ఇల్లు ఉజ్జ ఇల్లు ఉజ్జాల, ఇల్లంతా ఉజ్జుకోవాల ఫ్రెండ్స్. ఇంకా పాత్రలు ఉంది, పాత్రలంతా కడిగి అప్పుడు ఇల్లు ఉజ్జి గుడికి వెళ్ళాలి ఫ్రెండ్స్. నేనైతే మా అమ్మాయి అయితే ఒక్క అమ్మాయి ఫ్రెండ్స్. అట్లా మా అమ్మ అమ్మ వాళ్ళ సైడు లేదు, మా హస్బెండ్ వాళ్ళ సైడు లేదు ఫ్రెండ్స్. నాకు మట్టు ఒకే అమ్మాయి ఫ్రెండ్స్. దానికి అపురూపం ఎక్కువ ఫ్రెండ్స్. అందరూ చాలా బాగా చూసుకుంటారు, నా అపురూపం ఎక్కువ. చెప్పిన మాట ఇంతకు వినలేదు ఫ్రెండ్స్. అల్లరి ఎక్కువ ఫ్రెండ్స్ మా అమ్మాయికి. అయితే ఆడబిడ్డలు ఉంటే ఇంటికి కలదని ఫ్రెండ్స్.
హౌస్ వైఫ్ హౌస్ వైఫ్కు ఉదయం లేస్తే సాయంత్రం దాకా ఒకే పని ఉంటుందని ఫ్రెండ్స్. రెస్ట్ లేకుండా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ పాత్రలు కడగదంతా నాకు ఇష్టం లేదు ఫ్రెండ్స్. ఎవరు ఎవరు కడుగుతారని నేనే కడుగుతా ఉన్నాను ఫ్రెండ్స్. అన్ని పనులు మనమే దాన్ని చేసుకోవాలి ఫ్రెండ్స్. ఎవరు చేస్తారని నేనే చేసుకుంటా ఉన్నాను ఫ్రెండ్స్. పాత్రలన్నా కడుగుతున్నాను. ఇంకా ఇల్లంతా ఉజ్జుకోవాలి ఫ్రెండ్స్. తొందర తొందరగా పాత్రలు కడుక్కొని ఇల్లు ఉజ్జుకొని గుడికి వెళ్ళాలి. ఈరోజు మా ఇంటి దగ్గర ఉన్న అర్ధనారీశ్వరం శివన్ టెంపుల్లో పూజ చేస్తారు ఫ్రెండ్స్. అక్కడ దీపాలు వెలిగిస్తారు, అక్కడికి వెళ్ళాలి ఫ్రెండ్స్. ఇల్లంతా తోసుకున్నాను తోసుకుంటున్నాను. ఇంకా ఇల్లు ఉజ్జుకోవాలా ఫ్రెండ్స్. ఇల్లంతా తోసుకొని ఇల్లంతా ఉజ్జుకొని దీప్ పూజ దీపం అంటించుకొని పూజ చేసుకున్నాను ఫ్రెండ్స్. అక్కడి నుంచి ఇంకా నేను బయలుదేరుతున్నాను ఫ్రెండ్స్. బయలుదేరి గుడికి వచ్చాను ఫ్రెండ్స్. గుడికి బయలుదేరి వచ్చాను ఫ్రెండ్స్. చూడండి, శివన్ అర్ధనారీశ్వరం టెంపుల్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ గుడి. నేను ఫ్రైడే ఫ్రైడే గుడికి వస్తాను ఫ్రెండ్స్. మా ఇంటి పక్కల ఉందని ఫ్రైడే ఫ్రైడే గుడికి వస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక ఒక టైం గుడి సుత్తి వస్తామని గుడికి వెళ్తున్నాను ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే వినాయకుని గుడి చూసుకొని వస్తామని వెళ్తా ఉన్నాను ఫ్రెండ్స్. ఈ గుడిలో అయితే పూజ బాగా చేస్తారు ఫ్రెండ్స్, బాగుంటుంది ఫ్రెండ్స్. అర్ధనారీశ్వర స్వామి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ గుడి. ఈరోజు తర్వాత నేను దీపాలంతా అంటించుకున్నాను. నంది దగ్గర కూడా దీపం అంటించుకున్నాను. పూజ అయితే బాగా అయింది ఫ్రెండ్స్. అక్కడే నా ప్రసాదం వేశారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, నేను అక్కడే తిని తిని వచ్చాను ఫ్రెండ్స్. అక్కడే టూ ఓ క్లాక్ వచ్చాను ఫ్రెండ్స్.
గుడి నుంచి బయలుదేరి
ఈ కుక్కకి కొంచెం అన్నం వేసాను. తర్వాత బట్టలు ఉందని బట్టలు మర్చిపెట్టుకున్నాను ఫ్రెండ్స్. పిల్లలు స్కూల్ నుంచి వచ్చారు ఫ్రెండ్స్. పిల్లలకి పాలు పెట్టాను. మిరియాలు కొంచెం వేసుకున్నాను, పసుపు కొంచెం వేసుకున్నాను. క్లై క్లైమేట్ సరిలేదని ఫ్రెండ్స్.
పిల్లలకి పాలు పోసి ఇచ్చాను. వాళ్ళేమో పాలు బిస్కెట్ తింటూ ఉన్నారు ఫ్రెండ్స్. చూడండి, మీకు చెప్ ఆయన చెప్తున్నారు. ఇదైతే నైట్ ఫ్రెండ్స్. నైట్కి రైస్ పెట్టుకున్నాను. రసం అన్న చేసుకుంటామని రసం చేసుకుంటా ఉన్నాను ఫ్రెండ్స్. టమోటాని కట్ చేసి వేసుకుంటున్నాను. నేను ఎప్పుడైనా టమోటా కట్ చేస్తే పైన ఉండే కొంచెం కట్ చేసి ఎత్తుకొని తీసి వేసుకుంటాను ఫ్రెండ్స్. టమోటాను కట్ చేసి వేసుకున్నాను. తర్వాత పచ్చిమిర్చి కూడా దాంట్లో టూ వేసుకున్నాను. మిక్సీకి పెట్టుకున్నాను. ఇప్పుడు జీలకర్ర మిరియాలు వేసుకుంటా ఉన్నాను ఫ్రెండ్స్. జీలకర్ర కొంచెం వేసుకున్నాను. మిరియాలు ఒక హాఫ్ స్పూన్ వేసుకున్నాను. వెల్లుల్లి వెల్లుల్లి ఫోర్ రెప్పలు వేసుకున్నాను. ఈ రసం చాలా రసం చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలా చేస్తే. వేసుకొని మిక్సీ పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు చింతపండు ముందుగా నానబెట్టుకున్నాను. చింతపండు గుజ్జును కొంచెం కలుపుతున్నాను. ఇప్పుడు స్టవ్ అంటించుకున్నాను. కడాయి పెట్టుకున్నాను. కడాయి వేడెక్కిన తర్వాత ఆయిల్ ఒక టూ స్పూన్ వేసుకుంటున్నాను. ఇది ఇప్పుడు ఆవాలు హాఫ్ స్పూన్ వేసుకుంటున్నాను. ఇప్పుడైతే చలి ఎక్కువ దాని ఫ్రెండ్స్, మంచు ఎక్కువ, చలి ఎక్కువ. ఇప్పుడు కట్ చేసిన ఆనియన్ వేసుకుంటున్నాను. ఆనియన్ ఉడికిన తర్వాత ఇప్పుడు కరివేపాకు కొంచెం వేసుకుంటున్నాను. మనం ముందుగా మిక్సీకి వేసి వేసిన జీలకర్ర మిరియాలను వేసుకుంటున్నాను. అది పచ్చి వాసన పోయేదాకా కలుపుకోవాలి ఫ్రెండ్స్. టూ టైం అట్లా కలుపుతున్నాను ఫ్రెండ్స్, పచ్చి స్మెల్ లేకుండా ఉన్నట్లు కలుపుతున్నాను. ఇప్పుడు మనము ముందుగా మిక్సీకి వేసి పెట్టిన టమోటాను వేసుకుంటున్నాను. వేసుకొని మరో టైం కలుపుతున్నాను. ఇంకా పిల్లలకి హోంవర్క్ రాస్తూ ఉన్నారు ఫ్రెండ్స్, వాళ్ళకి హోంవర్క్ చెప్పేయాల ఫ్రెండ్స్. నాకైతే ఒక నిమిషం రెస్ట్ లేదు ఫ్రెండ్స్. ఉదయం లేస్తే సాయంత్రం దాకా ఒకే పని ఫ్రెండ్స్.
ఇప్పుడు టమోటాను వేసిన తర్వాత హాఫ్ స్పూను పసుపు వేసుకున్నాను. అది పచ్చి స్మెల్ లేకుండా ఉండినట్లు ఉడకబెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇంగువ ఒక హాఫ్ స్పూన్ వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంగువ వేస్తే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ రసము. వేసుకొని మరో టైం కలుపుతున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది ఎంత ముందుగా నానబెట్టిన చింతపండు గుజ్జును వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. వేసుకున్నాను. వన్ టంబ్లర్ వాటర్ వేసుకుంటున్నాను. గ్యాస్ అయితే స్లిమ్లో పెట్టుకోవాలి ఫ్రెండ్స్. స్లిమ్లో పెట్టుకుంటే ఐదు ఐదు నిమిషాల స్లిమ్లోనే పెట్టుకోవాలి ఫ్రెండ్స్. అప్పుడు రసం చాలా టేస్ట్గా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు సాల్ట్ వేసుకోలేదు నేను ఫ్రెండ్స్, సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ వేసుకున్నాను. సాల్ట్ వేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు ప్లేట్ క్లోజ్ పెట్టుకున్నాను ఫ్రెండ్స్. స్లిమ్లో పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు కట్ చేసిన కొత్తిమీరకు వేసుకున్నాను ఫ్రెండ్స్. రసము చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు ఒక టైం ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, ఎలా వచ్చిందని కామెంట్ చేయండి ఫ్రెండ్స్. రైస్ పెట్టుకున్నాను. పిల్లలకి హోంవర్క్ అట్లే చెప్పు చెప్పాను ఫ్రెండ్స్. చెప్పిన తర్వాత వాళ్ళకి పిల్లలకి ఎయిట్ ఓ క్లాక్ పిల్లలకి వేసి ఇచ్చాను. తర్వాత బోండాలు కాల్చుకున్నాను. వాళ్ళిద్దరికేమో అన్నం వేసి ఇచ్చాను ఫ్రెండ్స్. అయితే వాళ్ళిద్దరికి గొడవలు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మా వాళ్ళకి ఇద్దరికి టీవీకి మొబైల్ ఇవ్వలే ఇవ్వలేదని దానికి గొడవలు పెడతారు ఫ్రెండ్స్. ఎక్కువగా గొడవలు పెడతారు ఫ్రెండ్స్. ఇంత కూడా చెప్పిన మాట వినాలి ఫ్రెండ్స్. వాళ్ళకు ఒకసారి వాళ్ళకి అన్నం వేసిన తర్వాత మా హస్బెండ్కి వేసి ఇచ్చాను. తర్వాత నేనైతే నైన్ ఓ క్లాక్ తిన్నాను ఫ్రెండ్స్. తినేసిన తర్వాత పాత్రలో ఉండే ఫ్రెండ్స్, పాత్రలో అన్న కడిగి పెట్టిస్తామని కడుగుతున్నాను ఫ్రెండ్స్. పాత్రలో కడిగేసి ఇల్లంతా మరో టైం ఇల్లంతా తోసుకు తోసుకోవాల. తర్వాత పిల్లలకి పాలు పోసేయాలి ఫ్రెండ్స్. నాకైతే ఫ్రైడే రొటీన్ ఉదయం నుంచి సాయంత్రం దాకా ఇలా జరిగింది ఫ్రెండ్స్. మీకు ఎలా జరిగిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకో చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, అందరికీ బాయ్, అందరికీ గుడ్ నైట్, బాయ్.